ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి. ఎకనామిక్ యాక్టివిటీ పెరిగితే ఉపాధి పెరుగుతుంది, ఉపాధి పెరిగితే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే ప్రజల కొనుగోలు శక్తి డిమాండ్ పెరిగి economy పెరుగుతుంది. సో ఉపాధి పెరిగితే అసమానతలు తగ్గుతాయి. అలాగే మీకు ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతున్న కొద్దీ ధరలు కూడా కంట్రోల్ అవుతాయి. సో అందువల్ల ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి అంటే ప్రభుత్వం ఖర్చు పెరగాలి. అంటే నార్మల్ గా ఎకనామిక్స్ సూత్రం ఏంటంటే పబ్లిక్ ఎక్స్పెండిచర్ పెరిగితే దాని ఆధారంగా ప్రైవేట్ ఎక్స్పెండిచర్ కూడా, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కూడా పెరుగుతుంది. సో పబ్లిక్ ఎక్స్పెండిచర్ పెరిగిందా? పబ్లిక్ ఎక్స్పెండిచర్ పెరగాలంటే ప్రభుత్వం ఖర్చు పెరగాలంటే ఆదాయం కూడా పెరగాలి. కానీ ఆ ప్రభుత్వం పెరిగిన ఆదాయం ఎంత, పెరిగిన ఖర్చు ఎంత అనే గణాంకాలు తీద్దాం. ప్రభుత్వం ఆదాయం ఏమో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది, కానీ ఖర్చు మాత్రం మీకు ఆశ్చర్యం వేస్తుంది, అందులో సగం కూడా పెరిగింది, five point nine four percent మాత్రమే పెరిగింది. మరి అంటే అరౌండ్ సిక్స్ పర్సెంట్ పెరిగింది. సో ఇవాళ ఇన్ఫ్లేషన్ పరిగణలోకి తీసుకుంటే ప్రభుత్వ ఖర్చు పెరగనట్టే లెక్క.